Super five.
రికార్డులు రికార్డులు బ్రేక్.
రికార్డు బ్రేక్ అయితే first day బ్రేక్ అయితే
First day first day Salaar రికార్డులు బ్రేక్. మళ్ళా రికార్డు రాయాలన్నా సలార్ తోనే.
పక్కా ఫస్ట్
ఫస్ట్ హాఫ్ ఎట్లా ఉంది? ఫస్ట్ హాఫ్ ఎట్లా ఉంది?
ఫస్ట్ హాఫ్ కేసీ బీడి
హాఫ్ కిరాకు, సెకండ్ హాఫ్ ఇంకా కిరాకు, క్లైమాక్స్ అల్టిమేట్. ఎవడైతే ట్రోల్ చేశారో ఆది పురుషుకి సాహోకి
గుర్తు పెట్టుకోవాలి. వచ్చాడు అమ్మ మొగుడు.
వాడమ్మ మొగుడు వచ్చాడు.
బాక్స్ ఆఫీస్ పాడే అమ్మ మొగుడొచ్చాడు. రికార్డులు బ్రేక్. ట్రోలింగ్ వాళ్ళకి చెప్తానా, గుర్తు పెట్టుకోరి. ఇచ్చి పడేసాడు సినిమా చూసి చెప్పుర్రి.
ఫైట్స్ ఎట్లా ఉన్నాయి? ఫైట్స్ ఎట్లా ఉన్నాయి? ఫైట్స్
భయ్యా చెప్తున్నాగా, ఎవ్రీ ప్రభాస్ ఫ్యాన్ ఆది పురుషుకి ఎంత సఫర్ అయ్యారో, సాహోకి ఎంత సఫర్ అయ్యారో, ఎంత దానికి రిమేక్ చూపించిండు.
సినిమా చూసి చెప్పుర్రి భయ్యా. ఇప్పుడు ఈ సినిమా చూసి చెప్పండి
నీ అమ్మ సినిమా మామూలుగా లేదు. పార్ట్ టూ కోసం హంట్లీ వెయిటింగ్ ఫర్ ప్రభాస్ ఫ్యాన్స్. ఎప్పటికైనా చెప్తున్నా, ఎప్పటికైనా చెప్తున్నా, ఈసారి ట్రోల్ చేయాలంటే చాలా చూసి ట్రై చేయండి రా నా కొడగలరా. ఒక్కొక్కరు ఏమనుకుంటున్నారు, ఎప్పుడు పడతాడు ప్రభాస్ ట్రోల్ చేయడం కాదు. ఇప్పుడు చూడండి రా Prabhas reality. After ten years, after ten years మిర్చి తర్వాత దీని అమ్మ మాస్ అంటే ఇదే. మామూలుగా తీయలేదు బ్రో, అసలు మామూలు కాదు. షార్ట్ అయితే మైండ్ బ్లోయింగ్. ఆ ఫైట్ సీన్ అయితే క్లైమాక్స్ గూస్ బంప్స్ వస్తాయి. నిజం చెప్తున్నా కదా, మంచి ఎమోషనల్ ఫిల్మ్, మామూలుగా లేదు సినిమా అయితే.
బాగున్నాయండి.
ఎలివేషన్స్ ఎట్లా ఉన్నాయి? ఎలివేషన్స్ ఎట్లా ఉన్నాయి?
ఎలివేషన్ కేక దేనికి ఒక్క సినిమా కంపేర్ చేయమండి. సాలార్ సాలార్ అంటే డైమండ్ అంటే డైమండ్, దాన్ని వేరే దాన్ని కంపేర్ చేయరు.
ఆ, ఓకే, ట్వెల్వ్. ఆ, ఆ. ఎలా ఉంది సినిమా?
ర్యాంప్ పోయే సినిమా.
ఆ,
KGF టూ, ట్రిపుల్ ఆర్ అన్ని బద్దలైపోతాయి.
ఆ,
ప్రతి ఎలివేషన్ కూడా హైలైట్.
ఆ.
ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మైండ్ బ్లోయింగ్ అంతే.
ఫస్ట్ హాఫ్ ఎట్లా ఉంది? ఫస్ట్ హాఫ్ ఎట్లా ఉంది?
ఫస్ట్ హాఫ్ అయితే super. Interval interval second half ఇంకా హైలైట్.
Second half, second half ఎట్లా? డైరెక్షన్ ఎట్లా ఉంది? Prashanth direction.
As usual K G F two మించి ఉంది.
ఫైట్స్ ఎట్లా ఉన్నాయండి?
ఫైట్స్ దాని అమ్మ ఏ చెప్పినట్టు కాదు, ఏ చెప్పినట్టు కాదు, అంతకన్నా ఎక్కువ ఇంకా.
సినిమా అంటే ఫైట్స్, ఫైట్స్ అంటే సినిమా.
సీట్లు చింపుకోవచ్చా? సీట్లు సీట్లు చింపుకున్నారా?
ఆల్రెడీ చిరిగాయి లోపల.
మేము బట్టలు చింపుకున్నాం అక్కడ లోపల.
ఆ, ఓకే.
సూపర్ సూపర్ సినిమా, నాలుగు సార్లు చూడొచ్చు.
ఆ, ఎలా ఉందండి?
రేంజ్ లో ఉంది.
ఆ, ఎలా ఉందండి?
ప్రభాస్ని ఎలా చూపించారో
ఆ, ఓకే. ఫైట్స్ ఎట్లా ఉన్నాయి? ఫైట్ సీన్
అడుగు.
ఓకే. ఆ, ఎట్లా ఉందండి సినిమా? ఎట్లా ఉంది?
హైలైట్ సినిమా అది.
ఆ,
మాస్ మాస్ పూరా మాస్.
ఆ, ఎట్లా ఉందండి? ఎట్లా ఉంది సినిమా? ఓకే, ఓకే. ఆ, ఎట్లా ఉంది సినిమా?
సినిమా అయితే మూడు సినిమాలు ఒక ఎత్తు, ఒక ఒక ఎత్తు.
ఓకే.
ఒక రాధేశ్యామ్ కానీ ఇది కానీ ఇదైతే సలార్ అంటే ఒక ఎత్తు.
ఓకే.
సార్ సినిమా ఎక్స్టాండింగ్ సినిమా. రాజమౌళి చేసిన అంటే ప్రభాస్ కు దొరికిన డైరెక్టర్ అయినా ఎవరు? వర్షాన్ని వర్షాన్ని ఇట్లా ఎక్స్పీరియన్స్ చేసినారు కదా direction, interval scene and scene and best buster hit sir.
Okay okay. ఎలా ఉంది సినిమా?
బ్లాక్ బాస్టర్ సూపర్ డూపర్ ఉందండి. గ్యారెంటీ బాగుందండి. స్నేహం మీద పిక్చర్ చాలా బాగా తీశారు. బ్లాక్ బాస్టర్.
ఎక్స్ప్రెషన్ పెట్టుకోవచ్చా? ఎక్స్ప్రెషన్ పెట్టుకోవచ్చా?
పెట్టుకోవచ్చు.
ఓకే. ఎట్లా ఉంది సినిమా?
వేరే లెవెల్.
ఏం నచ్చింది cinema?
Climax climax first fight, Shruti Haasan first fight climax. మళ్ళీ సెకండ్ హాఫ్ లో ఫైట్ ఉంటది, చిన్న పాపని ఏదో చేయడానికి ఫైట్ ఉంటది. వేరే లెవెల్. ప్రభాస్ మాస్ లుక్ లో ఆరు సంవత్సరాల తర్వాత చూసినాం, చాలా హ్యాపీగా ఉంది.
నువ్వు చేసిన అంటే
గట్టిగా మాట్లాడాలని ఉందే కానీ జస్ట్ ఇప్పుడు రెండు షోలే పడ్డాయి. హ్యాపీ. జై రెబల్ స్టార్. సినిమా సినిమా వేరే లెవెల్. క్లైమాక్స్ ఇప్పుడు నేను చెప్పిన మూమెంట్స్ అన్ని వేరే లెవెల్. Prabhas cutout full screen లో కట్అవుట్ చూడండి, ఫుల్ స్క్రీన్ లో కట్అవుట్ ఉంటది టీ షర్ట్ తో, వేరే లెవెల్. జై రెబల్ స్టార్.
ఎందుకు వీళ్ళందరూ ఎంత ఫ్రెండ్షిప్, వీళ్ళందరికీ ఎంత ఎనిమీస్ అయిపోతున్నారు అనే సినిమా. చాలా బాగుందన్న. అంటే ఉగ్రం చిత్రం అన్ని పక్కన పెట్టండి, KGF అన్ని.
నా మూవీ ఎలా అనిపించింది?
అవి నైన్టీ ఎయిట్
మళ్ళా ten o'clock show, matinee show అన్ని కూడా టికెట్ బుక్ చేసుకున్నాం మళ్ళీ ఇంకొకసారి.
బ్లడ్ లెగుస్తుంది లోపల, బ్లడ్. ఆ కట్అవుట్ ఛత్రపతి మర్చిపోతారు. ఇంకా ఛత్రపతి జనాలకి ఎంత నచ్చుద్దో అది మర్చిపోయి ఇప్పుడు నెక్స్ట్ ఇలాంటి సినిమా కావాలి అని అంటారు. ప్రశాంత్ నీల్ బాబా దేవుడా, మా మా అన్నకే మంచి సినిమా తీశారు. ఏదన్నా
ప్రశాంత్
ప్రభాస్ ఫ్యాన్స్ దగ్గర కడతారు, పక్కా కడతారు. జై రెబల్ స్టార్.
అన్న
<laughs>
విజయ్.
సినిమా అయితే సూపర్ హిట్ అన్న, చూసుకోవచ్చు.
ఫైట్స్ ఎలా ఉన్నాయి?
ఫైట్స్ ఎక్స్పెక్టేషన్ కన్నా ఎక్కువ ఉన్నాయి ఫైట్స్.
KGF మించిందా మూవీ?
యాక్షన్ లో KGF మించింది. సూపర్ హిట్. యాక్షన్ అయితే బిగ్స్. ప్రభాస్ అంత న్యూ ఫేస్ ఎప్పుడు చూడలేదు, అంత భీకరంగా ఉంది యాక్షన్. ఫస్ట్ హాఫ్ ఒక రేంజ్, సెకండ్ హాఫ్ అయితే ఇంకా దానికి డబుల్ ఉంది.
యష్ ఉన్నాడా?
More than expectations.
Yash ఉన్నాడా? యష్ యష్ KGF ఏమైనా ఇన్వాల్వ్మెంట్ ఉందా?
జస్ట్ thanks చెప్పారు అంతే, కర్ణాటక కాబట్టి. కానీ
ఉగ్రం రీమేక్ అంటున్నారు, అవునా కాదా? ఉగ్రం రీమేక్ అంటున్నారు.
లేదు లేదు, ప్లాట్ లేదు.
KGF మించిందా?
వైర్ రాట్లా.
సూపర్. ఎలా ఉందన్న మూవీ?
KGF కి డబల్ త్రిబుల్.
KGF మించిందా?
KGF కాదన్న పనే చేయదు. KGF డబల్ త్రిబుల్ సినిమా చూడండి. సీట్లకి సీట్ల మీద ఎవరు కూర్చోరు అసలు.
ఇచ్చిన ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అయ్యాడా?
రీచ్ కాదన్న, అసలు మాకు చాలా అనిపించింది అన్న. ఎన్ని సంవత్సరాల తర్వాత మనకి బ్లాక్ బస్టర్ వచ్చింది, హిట్ కాదు బ్లాక్ బస్టర్ వచ్చింది ఎన్ని సంవత్సరాల తర్వాత చాలు మాకు.
ఫైట్స్ ఎలా ఉన్నాయన్న? ఫైట్స్
ఫైట్ కాదన్న, నా లాస్ట్ పైన ఇంటర్వెల్ సీన్ అయితే అసలు ఊహించరు, ఎక్స్పెక్ట్ చేయలేదన్న, అట్లా ఉంది అన్న.
పార్ట్ టూ మీద ఎక్స్పెక్టేషన్స్ ఎలా పెరిగాయి చూసాక?
పార్ట్ వన్ బ్లాక్ బస్టర్, పార్ట్ టూ అంటే ఏం అర్థం ఊహించలేమన్నా.
సార్ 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 హరీష్ హరీష్ ఓ మాట చెప్పారు అన్న. అన్న హరీష్ అన్న, అన్న ఎలా ఉంది చెప్పండి అన్న, ఒక మాట చెప్పు అన్న. అదే
ఈ సంవత్సరం కాదు, ఎక్కువ చేశాడు, ఇంకా ఎక్స్పెక్టేషన్స్ కంటే ఎక్కువ చేశాడు. చాలా బాగుంది.
ఫస్ట్ నుంచి ఉన్నాడా మధ్యలో వస్తాడా?
మొత్తం ఉన్నాడు, సినిమా మొత్తం ప్రభాసే ఉన్నాడు.
ప్రభాస్ ఎలా
మొత్తం ఉన్నాడు అన్న, సినిమా మొత్తం ఉన్నాడు.
హిట్ పడ్డట్టేనా?
హిట్ అన్న, బ్లాక్ బస్టర్ అన్న, బ్లాక్ బస్టర్.
KGF మించిందా?
మించిపోయింది.
KGF డైరెక్షన్ ఎలా ఉంది?
అది అదే ఇది ఇదే అన్న.
బాగుంది బాగుంది నా సినిమా బాగుంది. వాయిస్ రెడీయా?
ఎలా ఉందన్న?
భయ్యా ఎలా ఉంది?
ఎలా
ప్రభాస్
బాగుంది?
నువ్వు నాది కూడా పట్టుకున్నావు.
ఫ్యాన్స్ అయితే సిటీలో
మొత్తం
ఫుల్ ఎంజాయ్ చేస్తారు. సిటీలో అసలు కూర్చొనే కూర్చొని అసలు మొత్తం ఫుల్ ఎంజాయ్.
బూట్ బంప్స్ వస్తున్నాయి అన్న, సెకండ్ సెకండ్ కి బూట్ బంప్స్ వస్తున్నాయి చూస్తుంటే. సెకండ్ సెకండ్ బూట్ బంప్స్ ఇట్లా తేలుతున్నాయి.
మొత్తం చలి గాలి వేడి వేడి వస్తుందన్న మూవీ. ప్రభాస్ అయితే తోపు తీసే సినిమా తీసిన బాడీ ప్రభాస్ తోపు ఉందన్న.
Dialogue dialogue.
బాగుందన్న, సూపర్ ఉందన్న. ఆ KGF మించే ఉందన్న, కానీ సెకండ్ సెకండ్
అన్న అంటే KGF తీరే ఉందన్న. ఒక సైడ్ నుంచి KGF, ఒక సైడ్ నుంచి సలార్, రెండు ఒకటే అన్న. దేనికి దేనికి తక్కువ లేదన్న అది సినిమా.
కానీ సినిమా చూస్తుంటే బూట్ బంప్స్ వస్తున్నాయి.
ఎవరు లెవెల్ వాళ్ళే అన్న దీంట్లో ఈ సినిమాలో అయితే. సలార్ మన ప్రభాస్ ఎట్లనో KGF గా చేసినట్టే. ఎందుకంటే డైరెక్టర్ ఎవరు మన ప్రశాంత్ నీలే. ఎట్లా ఉండాలో అన్నకి తెలుసు అన్న, అట్లనే తీసి ఇట్ట కొడుతున్నాం ఈ సినిమాతోని. మళ్ళా ప్రభాస్ క్రేజ్ మళ్ళా పెంచుకుంటా పోతున్నాం. కల్కి నెక్స్ట్ స్పిరిట్ గా ఇవన్నీ మనవే.
అవునా?
మాత్రం కటౌట్ మాత్రం
ఫ్యాన్ నేను.
కటౌట్
హిట్ పడ్డట్టేనా? ప్రభాస్ అన్న హిట్ పడ్డట్టేనా?
అన్న కంపల్సరీ
KGF మించి ఉందా అన్న?
KGF మించే ఉందన్న, హైలైట్ ఉంది మస్తు.
సలార్ టూ ఎక్స్పెక్ట్ చేస్తున్నారా? సలార్ టూ కోసం
ఖచ్చితంగా
అన్న ఎన్ని వందల కోట్లు వస్తాయి
అన్న? నేను దానికి నేను చెప్పలేను, నేను చెప్పలేను.
ఎన్ని డేస్ ఆడుతుంది అనుకుంటున్నారు?
నాకు తెలిసి హండ్రెడ్ డేస్ పక్కా కంపల్సరీ. అసలు టికెట్ దొరుకుతలే మేడం, అసలు అసలు టికెట్ ఆన్లైన్ ఇప్పుడు ఆ వారం ఉన్నాయా, ఈ వీక్ మొత్తం టికెట్ ఫుల్ ఉంది, మొత్తం వీక్ మొత్తం టికెట్ ఫుల్. ఇప్పుడు బయట ఎవరినైనా అడిగినా కూడా ఒక టికెట్ వచ్చి పదిహేను వందలు అడుగుతుంది. జస్ట్ ఒక ticket balcony ticket two fifty ఉంది. ఇప్పుడు బయట అడిగితే అంతా పదిహేను వందలు అడుగుతుంది, ఫిఫ్టీన్ థౌసండ్ అడుగుతుంది అన్న. ఆ ఉంది కానీ బాలనగర్ లో ఉంది, పోతామంటే ఇస్తా, బాలనగర్ లో ఉంది.
సెకండ్ హాఫ్ చాలా బాగా బాగా ఇచ్చారు. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, ట్విస్ట్ మామూలుగా ఉంటుంది సెకండ్ హాఫ్.
పాన్ ఇండియా రేంజ్ లో రికార్డ్స్ బ్రేక్ అవుతాయి డంకీకి మంచి టఫ్
గ్యారంటీ, డౌట్ లేదు. డంకీ పోటీ కాదు అలా అని చెప్పలేము, కానీ ఇదే హండ్రెడ్ పర్సెంట్ బాగుంది.
అంటే వాళ్ళు మనకి నార్త్లో ప్లేస్ ఇవ్వలేదు కదా, ఈ దెబ్బతో సౌత్
సాధించుకుంటున్న సినిమా రేపు నుంచి రేపు నుంచి షోలు సాధించుకుంటున్న ఆటోమేటిక్గా.
ఓ ప్రభాస్, ప్రభాస్ కి పేరు పెట్టలేం బ్రో, పేరు పెట్టలేం అంతే. ఆయన దేవుడు, దేవుళ్ళానే అన్నాడు బ్రో. అసలు మాట లేవు బ్రో దానికి.
సినిమా చూసినా నీకు ఏమర్థమైంది?
నాకు మొత్తం ఏం లేదు బ్రో, నాకు మా దేవుడు ఉన్నాడు, మా దేవుడి కోసం వచ్చాం వెళ్ళాం అంతే. అంతే, మా దేవుడు, మా దేవుడు bro.
ఫైట్స్ ఎన్ని ఫైట్స్ ఉంటాయి సినిమాలో?
Full fight, friendship fight, super sexy movie. One time, two time, three times కాదు, టెన్ టైమ్స్ చూసినా దేవుడు దేవుడే బ్రో.
పార్ట్ టూ కి పార్ట్ టూ కి హింట్ ఏమి ఇచ్చారు? పార్ట్ టూ కి హింట్ ఏమి ఇచ్చారు?
పార్ట్ టూ కి ఇప్పుడు మొత్తం సస్పెన్స్ బ్రో. నెక్స్ట్ వాళ్ళ ఫ్రెండ్షిప్ కి ఏమైతుందో అని. అది సెక్సీ బ్రో మూవీ అయితే.
స్క్రీన్ ప్లే కానీ అంత చాలా బాగుంది. ఆ Prithviraj acting very excellent. Screenplay చాలా బాగుంది.
జగపతి బాబు అన్న, జగపతి బాబు
జగపతి బాబు ఇక తిరుగులేదు. మరలా చూడటానికి రిపీట్ వెళ్తున్నాం మనం నాలుగు గంటల. ఓకే అన్న, ఎక్సలెంట్.
ఫైట్లు బాగున్నాయా? హీరోయిన్
హీరోయిన్ చెప్పేది ఉంది, శృతి హాసన్ డిఫరెంట్ క్యారెక్టర్ ఇందులో చాలా బాగా చేసింది.
అంతేనా?
బాబాయ్ ఒక నిమిషం ఉండి చెప్పు.
ఫైట్లు ఫైట్లు బాగున్నాయి అన్న.
చెప్పండి. ఫైట్లు చాలా కొత్తదనంగా ఉన్నాయి, వెరైటీగా ఉన్నాయి.
అమౌంట్ చాలా కలెక్ట్ చేస్తుంది అయితే.
నెంబర్ వన్ కలెక్షన్స్. మళ్ళీ ఇప్పుడు కంటిన్యూ షోకి వెళ్ళిపోతున్నాం మేము. ఓకే,
కేజీఎఫ్ ట్రిపుల్ ఆర్ బద్దలు కొట్టేస్తుంది.
ఆ సబ్జెక్ట్ వేరు, ఈ సబ్జెక్ట్ వేరు, ఇది కొత్తదనం, అది మంచి మెసేజ్ వారంటీ కూడా ఉంది
అవునవునవును.
మీకు మీకు నచ్చిన అంశాలు ఏంటి సినిమాలో?
సినిమాలో. నాకు నచ్చిన అంశాలు ఏంటంటే, దేవుడు అనేవాడు మగవాళ్ళల్లో ఆడవాళ్ళకి అన్యాయం జరిగితే ఎప్పుడైనా కూడా ఏదో ఒక రూపైనా వాళ్ళకి ధర్మం చేస్తాడు. ఒక స్త్రీకి ఇండైరెక్ట్ గా ఒక బానిసత్వం అనే దాన్ని వదిలించేది కొత్త రూపంలో చూపించి స్నేహానికి అనుబంధం అనేది చాలా నీట్ గా చూపించాడు.
వాళ్ళిద్దరు ఎందుకు గొడవ పడతారన్నా? ప్రభాస్ పృథ్వీరాజ్ ఎందుకు గొడవ పడతారు?
ఇది అనుకోకుండా మధ్య ఆ డబ్బుల కోసం కాదు, ఒకసారి ఫ్రెండ్స్ చిన్న చిన్న విషయాల్లో అది పెద్ద గొడవేం కాదు, కానీ తెలుసుకుంటారు.
డబ్బుల కోసమా?
తెలుసుకున్నాక ఇద్దరు మళ్ళీ బాధపడతారు. స్నేహమేరా నా జీవితం అన్న దానికి చాలా నిదర్శనం ఉంది.
పాటలు బాగున్నాయా?
సూపర్ ఎక్సలెంట్. పాటల కంటే ముఖ్యం ప్రతి సీన్ ఇందులో పాటలు కాదు ఇంపార్టెంట్, సీన్స్ ఎక్సలెంట్. కత్తి పట్టాడు ప్రభాస్, కళ్ళు తిరిగిపోతాయి.
డైలాగులు బాగున్నాయా?
Variety fights, dialogues excellent, excellent.
ఎట్టున్నాడా?
ఎలా రావాలి? మోస్ట్ వైలెంటెడ్ పర్సన్ లాగా ఉంటేనే ప్రభాస్ లాగా కనిపిస్తాడు. ఆ కట్అవుట్ కి, ఆ మాస్ కట్అవుట్ కి కరెక్ట్ ఏదంటే ఆ ప్రభాస్ కే కరెక్ట్ కట్అవుట్ అంటే ఈ సినిమాలో మళ్ళీ వచ్చింది ఆ రోజులో ఛత్రపతి, ఈ రోజులో ఈ సలార్. అదన్న
ఫ్రెండ్షిప్ ఎలా ఉంది సినిమాలో? ఫైట్స్ గురించి మాట్లాడుతున్నారు.
అన్న ఫైట్స్ గురించి అంటే ఫైట్స్ ఎక్కడికక్కడ నువ్వు చూస్తున్న చూస్తున్న బట్టి నెక్స్ట్ ఏం సీన్ వస్తుందా, నెక్స్ట్ ఏమవుతుందా అని చూసుకోవాలన్నా నువ్వు ఫైట్ లా. ఫ్రెండ్షిప్ బాగుంటే ఎలా ఉన్నదంటే ఒక ఫ్రెండ్షిప్ చిన్నప్పటి నుంచి మనం ఎదుగుతున్న కొద్దీ మనం ఎలా ఉండాలో, మనం రేపు పొద్దున సరే విడిపోకుండా ఉండాలనుకొని మనం ఉంచుకోవాలన్న అది కాదు నా ఫ్రెండ్షిప్ ఇందులో ఉన్నది.
అన్న నీకు నచ్చిన హైలైట్స్ ఏంటన్నా?
నాకు నచ్చిన హైలైట్స్ అంటే ఆ కత్తి తీసుకొని పొడుస్తుంటాడు చూడన్న ఒక్కొక్కరికి, అక్కడ ఉంటదన్న.
కొంచెం సలార్ ఫస్ట్ అదే ఫస్ట్ హాఫ్ లో కొంచెం లేట్ గా వచ్చాడు అంటున్నారు, ఏంటి అదే మీకు ఏమన్నా అనిపించింది అట్లాంటిది ఫీలింగ్?
అన్నా ఎప్పుడు వచ్చాడని కాదన్నా, వచ్చాడా లేదా అది కావాలా మనకి.
సెకండ్ హాఫ్ లో ఫైట్స్ బాగున్నాయి, ఫస్ట్ హాఫ్ లో వచ్చిన
దేనికి తగ్గినట్టు దానికే ఉన్నాయి అన్న. First half the first half లోనే ఉన్నాయి, second half the second half లోనే ఉన్నాయి. దేనికి తగ్గినట్టు దానికి ఉన్నాయి.
ఏంటంటే వా- ఇప్పుడు రిపీటెడ్ గా చూస్తారు ఈ సినిమాని, ఎన్నిసార్లు చూడాలనుకుంటున్నారు?
ఒక్క నిమిషం అన్న, మీకు ఇంతకన్నా ప్రూఫ్ ఇగో అంటే ఇక్కడ చింపుకున్నా నేనే.
ఆ, ఆ,
ఇగో two forty five matinee show.
Okay,
ఇగో
ఏంటి బ్రో?
వరుసగా చూడు, special morning show seven forty five.
okay Okay,
ఇప్పుడు ఫోర్ ఓ క్లాక్ ఉంటే ఇప్పుడే పోయి మళ్ళీ తీసుకుంటా అన్న.
మళ్ళీ రివ్యూ తీసుకుని రైట్
అది రివ్యూ రివ్యూ ఏముందన్న, సినిమా కావాలన్నా మనకి. రివ్యూలు ఎన్నైనా ఇచ్చుకొని పోవచ్చు, సినిమాలు చూడాలి, సినిమా చూసే అభిమానం ఉండాలి.
Right
Oh thank you.
Entry ఎలా ఉంది ప్రభాస్ ఎంట్రీ?
ఎంట్రీ అయితే అదిరిపోయింది బ్రో.
ఫైట్ సీన్స్ ఎలా ఉన్నాయి?
జ్యోతిష్యం అనేది ఫస్ట్ వాళ్ళ రేఖలు చూసుకోమనన్నా, దాని తర్వాత మా రేఖలు చూస్తారు, ఫ్యాన్స్ రేఖలు చూస్తారు, ప్రభాస్ అన్న రేఖలు తర్వాత
ఫైట్ సీన్స్ అంటే హాలీవుడ్ అంతకు మించినే ఉన్నది. ఫైట్ సీన్స్ అయితే చాలా సూపర్.
ఓకే, సలార్ టూ ఉండిద్ది అనుకుంటారా?
చూసుకుంటాడు. ఫస్ట్ అతని రేఖలు చూసుకోమను, వాళ్ళ ఇంట్లో రేఖలు చూసుకోమను.
అవును,
ఉండిద్దా?
ప్రభాస్ అనేది ఫస్ట్ ఒక లవ్ స్టోరీ సినిమా రాధేశ్యామ్ తీస్తే నచ్చలే ఎవరికి.
ఖచ్చితంగా.
ఒక రాముడు దేవుడు అనే సినిమా తీస్తే.
ఈ చెప్పడం కాదు, ఎక్కువ చేశాడు, ఇంకా ఎక్స్పెక్టేషన్స్ కంటే ఎక్కువ చేశాడు. చాలా బాగుంది. మొత్తం ఉన్నాడు సినిమా మొత్తం ప్రభాసే ఉన్నాడు, మొత్తం ఉన్నాడు అంకుల్, సినిమా మొత్తం ఉన్నాడు. హిట్ అన్న, బ్లాక్ బస్టర్ అన్న, బ్లాక్ బస్టర్ మించిపోయింది.
KGF మించిందా?
అది అదే ఇది ఇదే అన్న.
మెయిన్ రోడ్డు లెఫ్ట్ అన్న.
ఓకే గైస్, సినిమా చాలా చాలా బాగుంది, చూడండి.
Blockbuster movie, one man show. Elevations మాత్రం ఇచ్చి పడేసిండు, మామూలుగా లేదు. ఎలివేషన్ ఒక్కో సీను బుర్ర పాడైపోయింది. మూవీ మాత్రం ప్రశాంత్ నీల్ ఎక్కడ ఎలివేషన్ షాట్ పెట్టాలో అక్కడ పెట్టి Prabhas ని ఇన్ని సినిమాల్లో ప్రభాస్ ని అలా ఎప్పుడు చూడలేదు.
Super super hit.
అమ్మ పిచ్చి పిచ్చి
ఇప్పుడే స్టార్ట్ అయింది. సూపర్ అసలు బాక్స్ ఆఫీస్ రికార్డులు తిరగమారుస్తాయి. సూపర్ అసలు అన్ని బ్యాంక్ ఖచ్చితంగా వెయ్యి కోట్లు దాటుతుంది. సూపర్ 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 అసలు ఎవడు ఎక్స్పెక్ట్ చేయలేదు ఉంది. ఖచ్చితంగా కొడుతుంది, డౌటే లేదు.
అన్న ఎలా ఉందన్న మూవీ ఎలా ఉంది? బ్లాక్ బస్టర్
రికార్డులు తిరిగి మారిపోతాయి. మాస్ అసలు ఓరా మాస్ అసలు ఫైట్ ఎవడు ఎక్స్పెక్ట్ చేయలేడు. Super super
Rajamouli తర్వాత పట్టాన్ని తీసిన ప్రభాస్ కు ఏ వన్ సినిమా మూడు వేలు కలెక్షన్ ఎట్లయినా బాక్ బస్టర్
స్క్రీన్ మీద చూస్తుంటే ఉందన్న ఇంటర్వెల్ చాలన్న. ఇంటర్వెల్ అసలు మైండ్ బ్లోయింగ్ ఇంటర్వెల్. అసలు స్టోరీ ఇప్పుడు స్టార్ట్ అయింది.
బ్లాక్ బస్టర్ అనుకోవచ్చా?
దానమ్మ అన్న.
అంతే.
వంశంలో ఒక్కడే ఉండి చరిత్ర తిరగ రాసే సినిమా వాడే ప్రభాస్. రాజులకే రాజు ప్రభాస్ రాజు.
అన్న ఎలా ఉందన్న?
ఇంటర్వెల్ అయితే
అన్న ఎలా ఉందన్న? ఓకే చెప్పావు కదా. అన్న ఎలా ఎలా ఉందన్న? సూపర్. ఫైట్స్ ఎలా అనిపించాయి అన్న?
పాటి రాజమౌళిని మిక్స్ చేస్తే దాని బాబులా ఉన్నాయి ఫైట్లు.
రాజమౌళి కూడా పనికిరాడు.
రాజమౌళి ఎందుకు పనికిరాడు, అలా ఉన్నాయి ఫైట్లు.
KGF కూడా పనికిరాడు.
KGF రాజమౌళి ఆర్ఆర్ ఏమి పనికిరావు.
థియేటర్లో ఊచకోతేనా?
ఊచకోతే రాచకోత.
రాజమౌళి సార్ తర్వాత ప్రశాంత్
Super hit, super hit.
అన్న ఎట్లా ఉందన్న ఫస్ట్ హాఫ్? ఫస్ట్ హాఫ్ ఎట్లా ఉందన్న? ఫస్ట్ హాఫ్ ఎట్లా ఉందన్న? చూపించాడు వేరే లెవెల్. బీభత్సం అసలు, ఫుల్ యాక్షన్, ఫుల్ యాక్షన్. Prabhas దగ్గర ఏం కావాలో చూపించేశాడు, మొత్తం చూపించాడు. పాట ఒకటే పాట అన్న, చాలా బాగుంది. నెక్స్ట్ చూడాలి, సూపర్ ఉందన్న, ఎక్సలెంట్ మూవీ అన్న.
పృథ్వీరాజ్ గారు పృథ్వీరాజ్ గారి క్యారెక్టర్ ఎలా ఉందన్న?
అన్న పృథ్వీరాజ్ క్యారెక్టర్ ఇంకా ఇప్పుడు జస్ట్ స్టార్ట్ అయిందన్న, ఇప్పుడు చూడాలి, నెక్స్ట్ చూడాలి.
పృథ్వీరాజ్ గారు పృథ్వీ
మొత్తం ఫస్ట్ హాఫ్ మొత్తం ప్రభాసే అన్న.
ఫైట్లు ఎలా ఉన్నాయి? ఫైట్లు ఎలా ఉన్నాయి?
ఫైట్స్ వేరే లెవెల్ అన్న. ప్రభాస్ ని ఎలా చూపించాలో దానికి మించి చూపించాడు.
అన్న సలార్ని చూపించాడా?
సలార్ మొత్తం యాక్షన్ అన్న, వేరే లెవెల్ అన్న.
దేవా దేవానేనా
చాలా బాగుంది.
KGF మించి ఉందా?
ఫ్రెండ్షిప్ సూపర్, ఫ్రెండ్షిప్ అంటే అలా ఉండాలి.
ప్రభాస్ కటౌట్ సూపర్. ఎలా ఉందన్న మూవీ? ఎలా ఉంది?
KGF double triple KGF కాదన్నారు, పనే చేయదు.
KGF మించిందా?
KGF చాలా డబల్ త్రిబుల్ సినిమా చూడండి. సీట్లకి సీట్ల మీద ఎవరు కూర్చోరు అసలు.
ఇచ్చిన ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అయ్యాడా?
రీచ్ కాదన్న అసలు మాకు చాలా అనిపించింది అన్న. ఎన్ని సంవత్సరాల తర్వాత మనకి బ్లాక్ బస్టర్ వచ్చింది, ఇటు కాదు బ్లాక్ బస్టర్ వచ్చింది ఎన్ని సంవత్సరాల తర్వాత చాలు మాకు.
ఫైట్స్ ఎలా ఉన్నాయన్న? ఫైట్స్
ఫైట్ కాదన్న, నా లాస్ట్ పైన ఇంటర్వెల్ సీన్ అయితే అసలు ఊహించరు, ఎక్స్పెక్ట్ చేయలేదన్న, అట్లా ఉంది అన్న.
పార్ట్ టూ మీద ఎక్స్పెక్టేషన్స్ ఎలా పెరిగాయన్న చూసాక?
పార్ట్ వన్ బ్లాక్ బస్టర్, పార్ట్ two అంటే ఏం అర్థం ఊహించలేమన్నారు.
సార్ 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 హరీషనా హరీషనా ఓ మాట చెప్పారు అన్న. అన్న హరీషనా అన్న ఎలా ఉంది చెప్పు అన్న, ఒక మాట చెప్పు అన్న. అదే.